ఈ నెల పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డ్లోని స్ట్రాంగ్ రూమ్ల వద్ద హన్మకొండ జిల్లా పరిధిలోని పరకాల, వరంగల్ పశ్చిమ నియోజకవర్గాలకు సంబంధించి జరుగుతున్న ఈవీఎంల కమిషనింగ్ ప్రక్రియ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఈవీఎంల కమిషనింగ్ ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలన్నారు. ఎన్నికలలో వినియోగించే ఈవీఎంల కమిషనింగ్ ప్రక్రియ ఎన్నికల విధులలో పాల్గొంటున్న అధికారులు, సిబ్బంది అత్యంత జాగ్రత్తగా పూర్తి చేయాలన్నారు. ఈ సందర్భంగా వివిధ మండలాల తహసీల్దార్లు, ఇతర అధికారులు, ఈసీఐఎల్ ఇంజనీర్లు, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
త్రీ ఫిఫ్టీ సెవెన్ ఎలా వచ్చింది? ఈ కట్టింగ్ కూడా చేసి ప్రిపేర్ చేస్తాను. సిరీస్ అయితే అలాట్మెంట్ వీళ్ళు కూడా అదే చేశారు, బట్ స్టిల్ చేసిన ముందు, ఫైల్ చేసిన ముందు ఏమేమి చేయాలి before the sealing of your
tomorrow వాళ్ళకి ఒక రోజు అవకాశం ఇచ్చి ఏఎస్డి ఇవ్వండి.
ఏఎస్డి రోజు మనకు వన్ లిస్ట్ వస్తుంది. సెవెన్ కంటిన్యూస్ అవర్స్ అండ్ మరి రౌండ్ వారీగా చేస్తాం. ఈ ఒక్క ట్వంటీ సిక్స్ ఎన్ని పోలింగ్ దానిపై
ఇది ఈ బాక్స్
థర్టీన్ థర్టీ
అనుకున్నాము, వన్ అనుకున్నాము, రేపు సెంటర్ వైజ్ చేస్తున్నాము.
మన దగ్గర స్టిక్కర్స్ ఉన్నాయి దానిపైన, ఐడెంటిఫికేషన్ మార్కింగ్.
అవును, ఉన్నాయి మేడం. ఇంకా
ఇది కూడా done or not done?
Done.
These are not done.
ఇంకా.
ఇంకా డిస్కస్ చేయాలి.